నమస్తే అండి. ఇవాళ మటన్ కుర్మా చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు: మటన్ కేజీ, ఉప్పు, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా కోసి పెట్టుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మసాలాలకేమో ఇక ధనియాలండి, తర్వాత ఒక 10 లవంగాలు, 2 చెక్క అవి వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి, చిన్నుల్లిపాయలు వేసుకొని బాగా మెత్తగా నూరి పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందు ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. వెలిగించుకొని ఇది కూడా నూనె తగినంత నూనె పోసుకోవాలండి. చెప్పాను కదా, nonveg కి ఎటు తిరిగి నూనె ఎక్కువే పట్టుద్దండి. బాగా వేడెక్కినాక ఇది కూడా మామూలు మనం వెనకటోళ్ళు ప్లెయిన్గా చేస్తారు చూడండి, మసాలా వేస్తాము. కానీ ఇప్పుడు మసాలాలు, ఇప్పుడు గరం మసాలాలు అవి ఏమి వేయనండి నేను. మసాలా అంటే ఇది మీకు చూపిస్తాను నేను. వేసి నూనె కాగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది బాగా వేగాలండి. కూర సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడే కేజీ కూర కదండి, పడుతుంది కొంచెం ఎక్కువ. బాగా మగ్గేదాకా ఉల్లిపాయలు బాగా అప్పుడప్పుడు కలిపించుకుంటూ ఉండాలండి. ధనియాలు, పట్టా లవంగాలు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు వేసి బాగా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలండి. ఇలా బాగా ఎర్రగా వేగినాకండి మటన్, ఇది కేజీ మటన్ అండి, గుర్తుపెట్టుకోండి. కేజీ మటన్ దీనికి ఇందాక ఆల్రెడీ ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు పసుపు వేసి బాగా కలిపి నీసు నీళ్ళు వస్తాయండి. అవన్నీ బాగా ఇంకేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండి బాగా నీరంతా ఇంకినాకండి ఇప్పుడు కారం వేసుకుందాం. కేజీ మటన్ కదండి, నా దగ్గర దగ్గరగా 3 స్పూన్లు పట్టుద్ది. లాస్ట్లో చూసుకుని వేసుకుందాం. 3 స్పూన్లు.
బాగా ఇట్లా కలిపి ఇట్లా బాగా కలిపి ఒక 2 నిమిషాల నుంచి అప్పుడు మసాలా వేద్దామండి. ఇక మసాలా ఇట్లా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలండి. చెప్పానుగా మీకు ధనియాలు, మనకు గుజ్జు కావాలంటే ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ధనియాలు, లవంగాలు, పట్ట, కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు వేసి పెట్టుకొని మెత్తగా వేసుకొని పెట్టుకోవాలండి. 2 నిమిషాలు బాగా కారం ముక్కలకి పట్టినాకంటే ఈ మసాలా వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉన్నాక నీళ్లు పోద్దామండి. మీరు ఈమెముంది ఏం పెద్దగా మసాలాలు వేయట్లేదు ఎట్లుంటుందో అని అనుకుంటున్నారేమోనండి, కానీ ఈ మసాలా సరిపోద్దండి. కుక్కర్లో వేస్తే మీకు సప్పబడిపోద్ది. సప్పబడేటి ఎక్కువ మసాలాలు వేయాల్సి వస్తుంది. ఒక్కసారి విడిగా ఇట్లా వండి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. కుక్కర్లో వేస్తే ఈ మసాలా చాలదండి. గరం మసాలా, మన మటన్ మసాలా ఇవన్నీ వేయాల్సి వస్తుందండి. మామూలు విడిగా వండుకుంటే ఈ సరిపోద్ది ఈ మసాలా. ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు ఆగుదామండి. కలిపినాక మసాలా కొంచెం బాగా దీనికి పట్టినాక అప్పుడు తగినంత నీళ్ళు పోసుకోవాలండి. ఇట్లా తగినంత నీళ్ళు. మటన్ బాగా ముడిపు కుక్కర్ తొందరగా ఉడకదండి, కొంచెం టైం పట్టుద్ది. కానీ మీరు కుక్కర్లో వేస్తే పీస్ పీస్గా అలా ఉంటుంది, ఇది అలా ఉండదు. కొంచెం లేట్ అయినా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి చూడండి, నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. అది ఇట్లా వేసి బాగా ఇంకా అప్పుడప్పుడు కలుపుకుంటూ కూర బాగా మెత్తగా ఉడకాలండి. మధ్య మధ్యనండి ఇట్లా బాగా కలుపుకుంటూ ముక్క ఒత్తి చూస్తే తిరిగిపోతే ఉడికినట్టు. ఇది ఉడికిపోయింది. కొంచెం గుజ్జు ఇంకా బాగా దగ్గరికి రానిస్తే ముక్కకు బాగా పట్టుకుంటుందండి. మధ్య మధ్య కలుపుతూ బాగా కొంచెం చిక్కగా ముక్కకు పట్టేటట్టు పులుసు ఉంచుకోండి. అయినాక అప్పుడు ఉప్పు కారం నోట్లో వేసుకొని చూసుకోండి. ఏది తక్కువైనా వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. కొంచెం టైం పట్టుద్దండి, కానీ చేసి చూడండి. ఇదైతే మనకి ఎక్స్ట్రాగా మసాలాలు ఏం అక్కర్లా, నేను వేసినట్టు మామూలు మసాలా చాలు. ఎందుకంటే మనం సట్లో వండుతున్నాం కదా. మాది nannamma chethi ruchulu, అందులోకి వెళ్ళి చూడండి. నేను సాధారణంగా కుక్కర్ వాడనండి. చూస్తే మీకు అసలు ఒకసారి వండుకొని చూస్తే టేస్ట్ తెలుస్తుంది. కొత్తిమీర వేసాం కదండి, కొంచెం సేపు ఆగి ఆపాను.
కొత్తిమీర వేసినాకండి ఒక్కసారి అన్ని నోట్లు వేసుకుని చూసి ఉప్పు కారం అంతా ముక్కకు నలిపితే తినిపోయేటట్టు ఉండాలి. చాలు. అది చూడండి, గుజ్జాల చిక్కగా నీళ్ళగా లేకుండా ఇలా ఉండాలండి. ఇక దించేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఫోటో తీస్తా. ఇదండి మటన్ కుర్మా. నేను వేసిన మసాలా కూడా చూడండి ఒక్కసారి. కానీ ఒకటే చెప్తున్నాను నేను, కుక్కర్లో మటుకు వేయకండి. కుక్కర్లో వేస్తే టేస్ట్ రాదు. కొంచెం లేట్ అయినా చక్కగా వేసుకొని తిని చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈవెంట్ ఆ కుక్కర్లో వేయద్దని అంటుందని అనుకుంటారేమో, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మాదండి nannamma chethi ruchulu channel అండి మాది. అందులోకి వెళ్ళి చూడండి మా కర్రీస్ అవన్నీ. మా ఛానల్ nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, Thank you అండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ప్లీజ్.